అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వివేకానంద గారు రచించినటువంటి నీతో రాలేను అనే కథ. మాధుర్ని ప్రేమించి తన హృదయాన్ని అర్పించి పరిస్థితులు అనుకూలించకపోవటంతో షైనీ వేరొక వ్యక్తిని పెళ్లాడాల్సి వచ్చింది. అతను అబ్రహాం. అమెరికాలో ఎంఎస్ చేసి ఇండియా తిరిగొచ్చి ఇండస్ట్రీ స్థాపించి వ్యాపార రంగంలో నెంబర్ 1గా చలామణి అవుతున్న లక్కీ ఫెలో. అబ్రహాం అందగాడు, సొసైటీలో గౌరవ మర్యాదలు ఉన్నటువంటి వ్యక్తి, సిరి సంపదలు అంతస్తుకి తక్కువ లేదు. సిటీ నడిబొడ్డున ఖరీదైన బంగళా, 2 ఏసీ ఇంపోర్టెడ్ కార్లు, ఇంటి ముందు గోర్ఖావాడు, హై క్లాస్ వ్యక్తి అబ్రహాం. షైనీ అనుక్షణం భర్త సాన్నిహిత్యాన్ని పొందుని కోరుకుంటుంది. అబ్రహాం నెలకి 25 రోజులు అందుబాటులో ఉండడు. బిజినెస్ వ్యవహారాల మీద దేశాల పట్టి తిరుగుతూ ఉంటాడు. వెంట రమ్మంటే షైనీకి ఇష్టం లేదు. తన్ను ఏ స్టార్ హోటల్లోనో ఏసీ రూమ్లోనో ఉంచి బిజినెస్ పనుల మీద తిరిగే భర్త వెంట ప్రాణం లేని కొయ్య బొమ్మలా వెళ్ళటం సుతరాము ఇష్టం లేదు. కట్టుకున్న భర్తలో ఆమె కోరుకున్న లక్షణాలు బొత్తిగా లేవు. మ్యారేజ్ అయిన 10 ఏళ్లుగా సర్దుకుపోలేక విలవిలలాడుతోంది. విరహంతో ఎన్నో ఒంటరి రాత్రులు గడిపింది. వైవాహిక జీవితంలో సరసం, సెక్స్ వంటి వాటి పట్ల అబ్రహాంకి విముఖత ఉన్నట్టు పసిగట్టింది. తన వాంఛ తీరటం లేదు. కోరికలు ఎండమావిగా మిగిలిపోతున్నాయి. మనస్సు శరీరం ఎండిపోబోతోంది. ఇలా ఎన్నాళ్ళు సుఖం లేని బ్రతికెందుకు అనిపిస్తోంది షైనీకి. షైనీ వంటి చార్మింగ్ లేడీకి ఇలాంటి భర్త లభించడం ఒక విధంగా పనిష్మెంటే. తనలో కోరికలు రగిలి చప్ప చల్లారిపోతున్నాయి. మనస్సు తీరని కోరికల కుంపటిలా ఉంటోంది. ఈ విరహాన్ని జీవితాంతం భరించాల్సిందేనా అనే దిగులు షైనీని కలవరపెడుతోంది. అబ్రహాం తనకు అన్నీ ఇచ్చాడు, కానీ తనకు శారీరక మానసిక సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాడు. పక్క మీద గడిపే కొద్ది రాత్రులు మెకానికల్గా ఉంటాడు, మూడీగా ఉంటాడు. ఒక ఆలింగనం లేదు, చుంబనం లేదు. విరహాగ్నిలో శలభంలా మాడి మసైపోక తప్పటం లేదు. తన మనసులో కోరికలను అర్థం చేసుకోడు అబ్రహాం. ఎంతకీ అతని దృష్టి వ్యాపారం మీదే. తనను గాలి కొదిలేశాడు. ఒంటరి జీవితం బోర్ అనిపిస్తోంది. చాలా ఏళ్ల తర్వాత మాధుర్ గుర్తొచ్చాడు. అతని తీరే వేరు. అతనిలో ఎన్నో కోరికలున్నాయి. వాటిని తలుచుకుంటూ మార్గం కోసం తనకు దగ్గర అవ్వాలని ఎన్నోసార్లు విఫల యత్నం చేశాడు. తాను సహకరించకపోవటం వల్లే ఇద్దరూ ఒకటి కాలేకపోయారు. పెళ్లికి ముందు సెక్స్లో పాల్గొనటం షైనీకి బొత్తిగా నచ్చని విషయం.
చెట్టపట్టాలు వేసుకుని పార్కులు వెంట తిరిగిన, క్లబ్బులకి పబ్బులకు వెళ్ళి డ్రింక్స్ తోసుకుని డ్యాన్స్ చేసిన మాధుర్ని దూరంగానే ఉంచింది. అతనికి లొంగలేదు. అతనితో హుస్సేన్ సాగర్లో బోటు షికారు ఒక మధురమైన అనుభూతి. ఎన్టీఆర్ గార్డెన్లో మాధుర్ ఒడిలో పడుకుని ఎన్నో తీయని ముచ్చట్లు చెప్పుకుని కలలు కన్నారు, ఊహల్లో తేలిపోయారు. ఇప్పుడు మాధుర్ ఎక్కడున్నాడో, అతనికి తను గుర్తుందో లేదో. కాలింగ్ బెల్ సౌండ్ను విని వెళ్ళి తలుపు తోసింది షైనీ. గుమ్మంలో ఎదురుగా మాధుర్. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది షైనీ. ఇది కళా నిజమా? క్షణం క్రితమే గుర్తొచ్చాడు, ఇప్పుడేమో కళ్ళెదుట సాక్షాత్కరించాడు. శిలా ప్రతిమలా నిల్చుండిపోయింది షైనీ. నోట మాట రాలేదు. తన చేతిని గిల్లి చూసుకుంది. ఇది కళా నిజమా, వైష్ణవమాయ అనిపించింది. మాధుర్ నవ్వాడు. అతని చిరుదరహాసాన్ని తిలకించి ఎన్నేళ్లయింది. లోపలికి స్వాగతించాలనే విషయం మరిచి అతన్నే కళ్ళార్పకుండా చూస్తోంది. చొరవ తీసుకుని మాధుర్ లోపలికి నడిచాడు. నేరుగా వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. చేతిలో బ్యాగ్ టీపాయ్ మీద ఉంచాడు. దాహంగా ఉంది. పెదాలు దాటి అతని గుండె లోతుల్లోంచి వచ్చిన అతని మాటలకు తుళ్ళి పడింది. ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తెచ్చి అందించింది. సీసా ఎత్తి పోసుకుని తాగి దాహం తీర్చుకున్నాడు. ఆకలిగా ఉంది. మాధుర్ మాటలు మూగదానిలా వింటూ మరబొమ్మలా నడిచి కిచెన్లోకి వెళ్ళి హాట్ ప్యాక్లో ఉన్న వేడివేడి ఇడ్లీ ప్లేట్లో తెచ్చిపెట్టింది. ఇడ్లీ ఆరగించాడు. వెనక్కి వాలి సోఫాలో రిలాక్స్ అయ్యాడు. మరుక్షణంలో హాట్ కాఫీ కప్పులో తెచ్చిచ్చింది. నేను ఇంకా బ్యాచిలర్నే, కాఫీ చప్పరిస్తూ చెప్పాడు. నా పెళ్ళికి రాలేదే? నోట్లోంచి పెగుల్చుకొచ్చాయి మాటలు. నేనెక్కడో నార్త్లో ఉన్నాను, సారీ రాలేకపోయాను. నువ్వెలా ఉన్నావు షైనీ? అతని పలకరింపులు, ఆత్మీయత షైనీ హృదయ తంత్రులను మీటినట్టు అనిపించింది. అతను తన చెంత ఉంటే ఈ ప్రపంచమే కనిపించేది కాదు. కూర్చో, చేయి పుచ్చుకుని గుంజాడు. షైనీ తూలి మాధుర్ వడిలో వాలింది. వెంటనే కలవరపడుతూ పక్కకి జరిగింది. షై ఫీల్ అవుతున్నావా అంటూ కొంటెగా తన కళ్ళల్లోకి చూసిన మాధుర్ చూపుకి ఐసు ముక్కలా కరిగిపోతున్నట్టు అనిపిస్తోంది. కాదా మరి, నేను నీ సొంతం కానప్పుడు పరాయిదాన్నే. చిల్డ్రనా అడిగాడు. తలంచుకున్న షైనీ చుబుకాన్ని చేత్తో పైకెత్తి, నన్ను కాదనుకున్నావు, నువ్వు సుఖపడుతున్నావు అనిపించటం లేదు అన్నాడు. అతని మాట తుమ్మ ముల్లులా గుండెలో గుచ్చుకుంది. సిగ్గుతో సగం చచ్చిపోయినట్టు అనిపించింది. తన భర్త శృంగారాభిలాషి కాదని ప్రియుడితో ఎలా చెప్పటం, సరసం తెలియని మూర్ఖుడని వెల్లడించటం ఎలా? నువ్వెప్పుడొచ్చావు? మాట మార్చే ధోరణిలో అడిగింది. నేరుగా ఇక్కడికే వచ్చాను. అడ్రస్ ఎలా కనుక్కున్నావు? నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాడిని. అందున సిఐడి బ్రాంచ్లో ఉన్న నాకు ఆఫ్టర్ ఆల్ నీ గురించి వివరాలు తెలుసుకోవటం కష్టమేం కాదు. నాకు ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది. ఆ మాట విన్న షైనీ నెత్తిన పిడుగు పడ్డట్టు అనిపించింది. అమ్మో, ఇక్కడే ఈ ఊళ్ళోనే ఉంటే రోజూ తన వద్దకు వస్తూ పోతూ ఉంటాడా?
భయంతో షైనీ శరీరం వణికింది. ఇప్పుడే వస్తానంటూ మేడ మీద తన బెడ్రూమ్ వైపు నడిచింది. ఒకవైపు ఆనందం, మరొక వైపు భయం. ఒకనాటి ప్రియుడు తనకిప్పుడు పరాయివాడు. తను మరో మొగాడికి భార్య. కలవరపడుతున్న మనసును అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేస్తూ మాధురికి ఇష్టమైన డ్రెస్సు బీరువాలోంచి తీసి బెడ్ మీద ఉంచి పక్కనే ఉన్న నిలువుట అద్దం ముందు నిలబడి ఒంటినున్న గుడ్డలు విడిచింది. బ్రా హుక్స్ తీసింది. గుడ్డలన్నీ జారి నేల మీద పడ్డాయి. అద్దం ముందు నగ్నంగా నిలబడి తన అందాన్ని తనివి తీరా చూసుకుంటోంది. తలుపు చాటునే ఉన్న మాధుర్ శరీరం వేడెక్కింది. మనసులో కోరిక చెలరేగింది. అడుగులో అడుగేస్తూ పిల్లిలా నడుస్తూ వెనకగా వెళ్ళి చంకల కింద నుంచి చేతులు పోనిచ్చి షైనీని తనదాన్ని చేసుకున్నాడు. షైనీ అందమైన మృదువైన అధరాలను తన పెదవులతో మూసేశాడు. షైనీ శరీరం ఇప్పుడు తన ఆధీనంలో ఉంది. షైనీ సిగ్గుతో గింజుకోలేదు, తప్పించుకోవాలనే ప్రయత్నమూ చేయలేదు. మాథుర్ కౌగిలి స్పర్శకు మంచు కొండలా కరిగిపోతోంది. ఈ సుఖాన్నే తను కోరుకున్నది. ఇదే తనకు ఇన్నేళ్లుగా దూరమైంది. మనసును క్షోభకు గురి చేసింది. షైనీ మాధురి చేతుల్లో నలిగిపోతోంది. అతన్ని అనకొండలాగా పెనవేసుకుంది. తలుపు తీసే ఉంది. షైనీ చెవి కొరుకుతూ, భయం లేదు, ఆయన సిమ్లా వెళ్ళాడు, నైట్కొస్తారు. ప్రియురాలిని ముద్దులతో ముంచెత్తాడు. శరీరాలు వశం తప్పుతున్నాయి. ప్రక్కనే ఉన్న బెడ్ మీద వాలిపోయారు. గాలి సైతం ఇద్దరి మధ్య చొరబడలేనంత దగ్గరగా గాఢంగా ఒకరికొకరు అతుక్కుపోయారు. నిన్ను చేసుకుని ఉండాల్సింది మాధుర్. అమర సుఖాన్ని పొందుతూ మాధుర్ని నలిపేస్తూ అంది షైనీ. ఎప్పుడూ నన్ను దూరంగానే ఉంచావు, ఇప్పుడు ఎందుకో కరుణించావు. షైనీని దూది పింజలా ఆడుకుంటున్నాడు. వేడి నిట్టూర్పులతో కసితో బుసలు కొడుతోంది షైనీ. చేజిక్కిన ఆనందాన్ని ఇద్దరూ సంపూర్ణంగా వినియోగించుకోవటానికే తాపత్రయపడుతున్నారు. నీ వేడి వాడి చూపులు, నీలోని కసి నిట్టూర్పులు చూస్తుంటే నువ్వు సుఖపట్టం లేదనిపిస్తోంది షైనీ. ఒళ్ళంతా ఘాట్లు పెడుతూ కసిగా కొరికాడు. నేనేం చెప్పలేను, నీ ఇష్టం వచ్చినట్టు నాతో ఆడుకో, నన్ను సుఖపెట్టు, నువ్వు ఆనందించు రెచ్చిపోయి మాట్లాడింది. షైనీ నాభిలో తన చిటికిన వేలుతో గుండ్రంగా తిప్పుతూ మరో చేత్తో చక్కిలి గింతలు పెడుతూ కవ్విస్తూ రెచ్చగొడుతున్నాడు మాథుర్. నిన్నొక మాట అడగనా మాథుర్? ఎగిసి పడుతున్న షైనీ గుండె మీద చేయి సుతారంగా రాస్తూ నిరభ్యంతరంగా అడుగు. మైకం కమ్మిన కళ్లతో బదులిచ్చాడు. నీతో వచ్చేస్తాను, నీ వెంట నన్ను తీసుకెళ్ళు, క్షణక్షణం ఈ ఇంట్లో నరకం అనుభవించలేను. ఆ మాటకి తుళ్ళిపడ్డాడు మాధుర్. దూరంగా జరిగాడు. లేచి ప్యాంట్ షర్ట్ వేసుకున్నాడు. బ్యాగ్ వెంట తీసుకుని బదులు పలకకుండా వీధిలోకి వెళ్ళిపోయాడు. షైనీ వేడి చల్లారింది. మాధుర్ చర్య అర్థం కాక విస్తుపోయింది. చీర కట్టుకుని బాత్రూమ్కి వెళ్ళొచ్చింది. షవర్ బాత్ చేసొచ్చి చీర మార్చింది.
వచ్చి మళ్ళీ బెడ్ మీద వాలిపోయింది. ఎందుకో ఏడుపు వచ్చింది. తాను తప్పే చేసినట్టు ఫీల్ అయింది. మాధురికి తనను తాను అర్పించుకోకుండా ఉండాల్సింది. అంతా జరిగాక ఇప్పుడు విచారించి ఏం లాభం? పొంగి వచ్చే దుఃఖాన్ని ఆపుకో ప్రయత్నిస్తూ దోసిట్లో ముఖాన్ని దాచుకుంది. తనను తానే నిందించుకుంది. అవసరం తీర్చుకుని వెళ్ళిపోయాడు మాథుర్. తిరిగి మళ్ళీ తన మొహం చూడడు. ఫూల్, రాస్కెల్, ఈడియట్. తనను దగా చేశాడు, వంచించాడు, దులుపుకుని వెళ్ళిపోయాడు, దోచుకుని వెళ్ళిపోయాడు. తాను మైల పడిపోయింది. భర్తకు అన్యాయం చేసింది. తన ముఖాన్ని అబ్రహాంకి ఎలా చూపటం, అతనితో ఎలా సంసారం చేయటం? భయం షైనీని కుదిపేస్తోంది. తాను ఈ పనికి ఒడిగొట్టి ఉండాల్సింది కాదు, సాహసించి ఉండాల్సింది కాదు. కానీ ఆ క్షణంలో బలహీనత దారుణంగా లొంగదీసుకుంది. ఏనాటికైనా నిజం అబ్రహాంకి తెలిస్తే అమ్మో తనను బ్రతకనిస్తాడా? తాను చెప్తే కదా భర్తకు తెలిసేది. మాధురి చెప్పే ఛాన్సే లేదు. అంత గప్చుప్పుగా ఉంచితే. నో, అబ్రహాం మామ అమాయకుడు. లైఫ్ పార్ట్నర్ని మోసగించడం దుర్మార్గం. తన జీవితాన్ని చేజేతులా పాడు చేసుకుంది. అనుకోకుండా మాధుర్ వచ్చి ప్రేరేపించాడు, రెచ్చిపోయి ప్రవర్తించాడు. ఛ, అతను తప్పేం లేదు. తాను సహకరించకపోతే అతను వచ్చిన దారినే వెళ్ళిపోయి ఉండేవాడు. మాధుర్ తన ప్రియుడు ఎన్నో ఏళ్లకు కనిపించాడు. పాత రోజులు గుర్తుకొచ్చాయి. మోడైన మనస్సును చిగురింపజేశాడు. తప్పు ఇద్దరిది. కింద హాల్లో అలికిడి అయినట్టు అనిపించడంతో పై షైనీ బెడ్రూమ్లోంచి వచ్చి మెట్లు దిగి హాల్లోకి వచ్చింది. ఎదురుగా మాథుర్ మళ్ళీ ఎందుకు వచ్చినట్టు? త్వరగా డ్రెస్ చేసుకో వెళ్దాం, నీకోసం ట్యాక్సీ తెచ్చాను, ఇల్లు దొరికే వరకు ఏదైనా లాడ్జిలో ఉందాం గడగడా మాట్లాడాడు. అతన్ని చూడగానే షైనీ చిరాకు పడింది. కోపంతో ఊగిపోయింది. Mathur, shut up and get out గావు కేక పెట్టింది. నిర్ఘాంతపోయాడు. ఇంతలోనే షైనీకేమైంది? తనతో వచ్చేస్తానంది కదా, ఇప్పుడు ఇలా అడ్డం తిరిగిందేమిటి? తనలో తాను గొణుక్కున్నాడు Mathur. Shiny dear, shut up. క్షణికమైన ఉద్రేకానికి లొంగి ఇప్పటికే ఒక ఘోరమైన తప్పిదం చేశాను. నీతో వచ్చి మరో దారుణానికి ఒడిగట్టలేను. నన్ను క్షమించు మాథుర్, వెళ్ళిపో ప్లీజ్, మళ్ళీ నాకు కనిపించద్దు. గిర్రున వెనుదిరిగింది షైనీ. షైనీ పరిస్థితి ఏమిటో అర్థం కాక బయటికి నడిచాడు మాథుర్. రాత్రి 10 గంటలకు వస్తోంది. అబ్రహాం ఫ్లైట్ దిగి ట్యాక్సీలో ఇల్లు చేరుకున్నాడు. సందడి లేకుండా ఇల్లంతా నిర్మానుష్యంగా ఉన్నట్టు అనిపించింది. ఎప్పుడు ఇంటికొచ్చినా చిరునవ్వుతో స్వాగతం పలికే షైనీ తానొచ్చి పావుగంటైనా కనిపించకపోవటం ఆశ్చర్యాన్ని కలిగించింది. సూట్ కేసు టీపాయ్ మీద ఉంచి టై వదులు చేసుకుని కిచెన్లోకి తొంగి చూశాడు. అబ్రహాం షైనీ జాడ అవుపించలేదు. షైనీ డియర్ అంటూ 2-3 సార్లు కేకేసి మేడ మెట్లెక్కి ఆమె బెడ్రూంలోకి వెళ్ళాడు. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. అక్కడి దృశ్యాన్ని చూసి అవాక్కయ్యాడు. నోట మాట కరువైంది. షైనీ సీలింగ్ ఫ్యాన్కు ఉరేసుకుని వ్రేళ్లాడుతూ కలపడింది.
ఈ స్థితిలో షైనీని చూడాల్సి వస్తుందని కలలోనైనా ఊహించని అబ్రహాం ఆమె పార్థివ శరీరాన్ని సమీపించి వ్రేలాడే ఆమె రెండు కాళ్లను తన చేతుల్లో ఇముడ్చుకుని బావురుమన్నాడు. ఎంత పని చేశావు షైనీ, నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయావా? ఎందుకు ఇలా చేశావు? గుండెల బాదుకున్నాడు అబ్రహాం. అబ్రహాం ప్రశ్నలని బదులు చెప్పేవారెవరు? ఇక ఈ కథ ఇంతటితో సమాప్తం. కానీ ఈ కథను రచయిత స్వాతి వీక్లీ సరసమైన కథల పోటీకి పంపారట. కానీ ఈ కథ సెలెక్ట్ కాలేదు. ఎందుకంటే సరసం అనేది జరిగింది, మళ్ళా తర్వాత ఆమె చనిపోయింది. అది చనిపోకుండా ఉంటే ఆ కథను తీసుకునేవారేమో maybe. Thank you, thank you very much. ధన్యవాదాలు.